సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.
Ex MP Nandigam Suresh గారిని అరెస్ట్ చేశారు పోలీసులు. నేనైతే నేను చెప్పిన నా మనవి ఒకటే, నిన్న high court anticipate bail reject చేసిన తర్వాత పోలీసులు నందిగం సురేష్ గారిని అరెస్ట్ చేసినట్టుగా టీవీలో చూశాను. అంటే సురేష్ అనే అతను ఒక ఇన్స్ట్రుమెంట్ మాత్రమే. యాక్చువల్గా వాళ్ళనందరినీ ఆ దుర్మార్గ కార్యక్రమం, ఆ అప్రజాస్వామికమైనటువంటి కార్యక్రమం, ఆ దుర్మార్గాన్ని పురికొల్పిన వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి.
ఒక్కర్లేదు, ప్రెస్ మీట్ చెబుదామని పొద్దున్నుంచి ఫోన్ చేస్తున్నా అన్నగారు. నమస్కారం. Okay okay okay.
అసలు కల్ప్రిట్ని అరెస్ట్, అసలు నేరస్తున్న అరెస్ట్ చేయకుండా చిన్న చిన్న వాళ్ళ ఇన్స్ట్రుమెంట్స్ వీళ్ళంతా కూడా ఇక్కడ మ్యాడ్ రష్ పెట్టారు వీళ్ళకి.
రాలా, అరగంట కాలే సర్లే.
వీళ్ళందరికీ ఒక మ్యాడ్ రష్ క్రియేట్ చేశారు. ఏంటది? మీరు నేరం చేస్తేనే మీకు పదవులు, మీరు దాడి చేస్తేనే మీకు పదవులు, మీరు తిడితేనే మీకు పదవులు, సీట్లు అని ఒక మ్యాడ్ రష్ క్రియేట్ చేశారు. ఆ రష్లో పాపం చాలామంది ఇన్స్ట్రుమెంట్స్ అయ్యారు, ఇన్స్ట్రుమెంట్స్గా ఉపయోగపడ్డారు. వీళ్ళంతా వాళ్ళే. అందువల్ల అసలు ప్లాన్ చేసి నేరాన్ని క్రియేట్ చేసి ఆలోచించి అసలు క్రిమినల్ బ్రెయిన్, అసలు మాస్టర్ బ్రెయిన్ సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయాలి కదా. ఆగా ఇతనేంటి చిన్నవాడదేమో నాకు అర్థం కాదు, వీళ్ళు ఏం చేయమంటే అది చేసేవాళ్ళు. వీళ్ళదేముంది?
నందిగం సురేష్ మీ దృష్టిలో చిన్న వ్యక్తి అంటే అతను ఒక ఎంపీగా చేస్తూ కూడా ఇష్టానుసారంగా మాట్లాడి అతనితో పాటు అతని అనుచరులు చేసినటువంటి ఇసుక దందా కానీ.
నేను అనేది ఆ సంఘటనలో వీళ్ళందరినీ పురిగొల్పిన వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి. అసలు సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయాలి. అతను ఏం చేశాడు? ఒక మ్యాడ్ రష్ క్రియేట్ చేశాడు. మీరు ఫలాన్ని చేస్తేనే మీకు పదవులు, ఫలాన్ని చేస్తేనే మీకు టికెట్లు అన్నారు. దాంతో ఎవరు వెర్రియాడంగా వేళవేరుగా చేశారు. అసలు కల్ప్రిట్ని అసలు మాస్టర్ బ్రెయిన్ పట్టుకోకుండా, అసలు క్రిమినల్ బ్రెయిన్ పట్టుకోకుండా వీళ్ళంతా చిన్నవాళ్ళు అంటున్నాడు. అసలు మీకు ఇంకో ప్లాన్ మీకు చెప్పాలి, మీకు పత్రికలో తెలియదు. యాక్చువల్గా దాంట్లో అందరూ నేరస్తులు బాగానే గుంటూరులో ఉండేవాడు గుంటూరులో ఉన్నారు, విజయవాడలో ఉన్నారు, విజయవాడ ఎక్కడికి పోవాలి. పోలీసులు ఏదో పెద్ద నందిగం సురేష్ని ఎక్కడో పట్టుకున్నాం అనేది సీక్రెట్, అతను ఏదో పని మీద వెళ్ళాడు. నేను అనేది ఏంటంటే సజ్జల రామకృష్ణారెడ్డికి సంబంధించిన ఒక వ్యక్తి, వాళ్ళ సజ్జల రామరెడ్డి క్యాంప్లో ఉండే ఒక వ్యక్తి ఒక ఎస్సీని ముందు అరెస్ట్ చేస్తే సింపతి వస్తుంది మనకు, అందరూ అరెస్ట్ కావద్దు, ముందు ఎస్సీని అరెస్ట్ చేద్దామని పోలీసులకి వాళ్ళ క్లూ ఇచ్చాడు. ఆ క్లూ మేరకు పోలీసులు ఫెసిలిటేటర్, ఫెసిలిటేషన్ ఇది. ఆ సజ్జల మన నందిగం అక్కడ ఉంటే అక్కడ తీసుకొచ్చారు. అంతేగాని నందిగం కంటే ఇక్కడ లోకల్ తిరిగే వాళ్ళు ఉన్నారుగా, గుంటూరులో ఉన్నవాళ్ళు గుంటూరులో ఉన్నారు, విజయవాడలో ఉన్నారు విజయవాడలో ఉన్నారు. వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు? కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి క్యాంపులో ఉండే ఒక మాజీ మంత్రి అనుచరులు పోలీసులకి ముందు ఇది చెయ్యండి, ఇది చేస్తే మాకు ఎస్సీలు అనే సింపతి వస్తుంది అని ఒకటి క్రియేట్ చేశారు. ఇది పోలీసులు ఆ నేరస్తులు అన్నిన ఒక ఫెసిలిటేషన్ అన్నమాట. ఇది సజ్జల ఆడిన నాటకం. ఇది డైవర్ట్ చేయటానికి, మొత్తం నేరాన్ని డైవర్ట్ చేయటానికి.
ఇది అన్ని వెనక చాలా ఉన్నాయి వెనక. అందువల్ల నందిగం సురేష్ చిన్న ఇన్స్ట్రుమెంట్ అంతేగాని అతను పెద్ద నేరస్తులు పట్టుకోవాలి. సజ్జలు పట్టుకుంటే మొత్తం ఇట్లాంటివి ఆగిపోతాయి. ఇప్పుడు ఇలాంటి ఎన్ని చేస్తాడు అతను.
అంటే ఇంకా వైసీపీకి సంబంధించినటువంటి పోలీసులు ఇంకా ఉన్నారా రాష్ట్రంలో?
సార్, నందిగారు అరెస్ట్ విషయంలో వాళ్ళ భార్య కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. చంద్రబాబు నాయుడు కక్షపూరితంగా అతను అరెస్ట్ చేశారని.
ఆగు, అడుగుతున్నాడు.
అంటే ఇన్ఫర్మేషన్ ఎక్స్చేంజ్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంది విజయవాడలో, గుంటూరులో అందరు నేరస్తు బాగానే తిరుగుతాం, రోజు కనపడుతూనే ఉన్నాం, మాకు కూడా కనిపిస్తూనే ఉన్నారు. ఎందుకు నందిగం సురేష్ని చేశారంటే ఒక సజ్జల రామకృష్ణారెడ్డిలు క్యాంపులో ఉండే ఒక మాజీ మంత్రి అనుచరులు పోలీసులకి సమాచారం ఇచ్చారు. నేను అనుకుంటున్నా దాని వెనక సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడేమో అనుకుంటున్నాను. ఏంటది, ముందు మనందరిలో అందరం దొరికితే బాగుండదు, ముందు ఎస్సీ కదా మనోడు ఎక్స్ఎంపీ పట్టిస్తే ఆ ఎస్సీ క్యాండిడేట్ కింద ఆ సింపతి డైవర్ట్ చేయొచ్చు అని ప్లాన్ చేశారు. ఇది దుర్మార్గం. ఇది ఇట్లాంటి వాటిలో కులాలు మతాలు చూడటం తప్పు,
మిగతా వాళ్ళ విషయం,
బాగుండదు. పాపం వాళ్ళు చిన్న మనుషులు, వాళ్ళు ఇచ్చిన సలహా మేరకు పోలీసులు చెప్పారు. వాళ్ళు
మిగతా అరెస్ట్ కాకుండా తిరుగుతున్న వాళ్ళ విషయంలో పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఏమని మీరేమైనా పిలుపునిస్తున్నారా?
అందరు ఇక్కడే ఉన్నారండి, పోలీసులు తెలియదు. వాళ్ళు వెనక గుంటూరులో ఉండేవాడు గుంటూరులో, విజయవాడలో ఉండేవాడు. ఇతను ఏదో పాపం ఏదో పని మీద అక్కడికి వెళ్ళి హైదరాబాద్ వెళ్తే ఏదో పట్టుకున్నట్టుగా అతను దాక్కున్నట్టుగా పారిపోయిన ఇదంతా ఉట్టిదే.
వాళ్ళు తెలియనట్టుగా నటిస్తున్నప్పుడు
అతను హైదరాబాద్లో ఉన్నారు. ఈ పోలీసులకి సజ్జల రామకృష్ణ బ్యాచ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ముందు ఒక నందిగం అరెస్ట్ చేస్తే అటెన్షన్ డైవర్ట్ అయితే అతను ఒక్కడిని పెట్టారు. ఇక్కడ తిరిగే వాళ్ళు అరెస్ట్ చేయొచ్చు కదా.
ప్రమోద్
చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ భార్య కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. చంద్రబాబు నాయుడు చంపటానికే ఇట్లా కుట్ర రాజకీయాలు చేస్తున్నాడు, దళిత సంఘాలు కూడా మాకు సపోర్ట్ గా నిలబడతాయి అన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు మాట్లాడిందా ఈ రోజా?
అవును సార్.
ఏమన్నా తెలియదు.
దళిత సంఘాలు కూడా మాకు సపోర్ట్ గా నిలబడతాయి, కేవలం ఒక ఎస్సీ క్యాండిడేట్ అవటం వల్ల చంద్రబాబు నాయుడు చంపాలని ప్రయత్నిస్తున్నాడు కక్షపూరితంగా అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేశారు.
ఈరోజు నేను చూడలేదండి, మరి నేను చూసాక మాట్లాడతాను. ఏంటో మొత్తంగా అయితే చంద్రబాబు గారికి దళిత సంఘాల సపోర్ట్ లేకపోవడం ఏంటి, బాగా సపోర్ట్ ఉంది. కృష్ణమాదిగ గారు సపోర్ట్ చేశారు, చాలామంది నాయకులు సపోర్ట్ చేశారు. ఎస్సీ ఎమ్మెల్యేలంతా ఎలక్ట్ అయింది వైసీపీలోనే కదా, టీడీపీలోనే కదా ఎలక్ట్ అయింది. ఇప్పుడు మొన్న ఎలక్ట్ అయింది కూటమి మందలే కదా ఎలక్ట్ అయింది. ఎక్కువ మంది 99% వాళ్ళు ఎలక్ట్ అయ్యారు. ఎస్సీలు సపోర్ట్ లేకపోవడం ఏంటి ఉండదు. మరి ఆవిడ ఏం మాట్లాడింది నేను ఇంకా ఫాలో కాలేదు.
ఓకే, సెంటర్ లైట్ ఆపుతాను చూడు, స్పాట్ ఉందో ఏముందో చూడు.
మరేముంది?
మెచ్యూరిటీ వైజ్ నిన్న తుఫాను కార్యక్రమంలో ఆయన ఇస్తున్న డైరెక్షన్స్, ఆయన చేస్తున్న కృషి అంతా మనం లైవ్గా చూస్తూ ఉన్నాం. ఏ విధంగా నీళ్లలో దిగి ఆ వయసులో ఏ విధంగా మానిటర్ చేస్తున్నారో చూస్తున్నాం. ఆయన now high maturity reach అయ్యారు.
ఆయనకి దళితుల సపోర్ట్ అనేది 100% ఉంది. సింగనగరంలో ఉండేదంతా దళితులు, వాళ్ళంతా ఎంత సంతోషం వ్యక్తం చేశారు ఆయన సేవలు. దళితుల సపోర్ట్ లేకపోతే ఎందుకు? ఆయన ఈ రీచ్డ్ the అనేది ఒక రాజకీయాల్లో ఒక బాగా పరిణితి చెందాడని మనం చూస్తే, లైవ్ చూస్తే అర్థమవుతుంది. ఆయన చేసే పని విధానం చూస్తే ఆయన ఎంత హైయెస్ట్ మెచ్యూర్ లెవెల్కి రీచ్ అయ్యాడు పాలిటిక్స్ అనేది ఆయన బాడీ లాంగ్వేజ్, ఆయన మాట్లాడే విధానం, ఆయన ఏ విధంగా డైరెక్షన్ ఇస్తున్నాడు, ఏ విధంగా సూపర్వైజ్ చేస్తున్నాడు చూస్తే he reached the highest level of maturity levels.
ఇగో ఇది స్పాట్.
Samachar టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.